ఎట్లా ఇప్పుడు నీకేం లేదనుకున్నప్పుడే వాళ్ళు అట్లా చేశారు. ఇవన్నీ ఉన్నాయి. నీతో ఎట్లనో కొట్టో తిట్టో సంతకాలు పెట్టించుకొని నిన్నేమైనా చేస్తే?
అందుకనే కనిపియట్లేదు నేను ఆళ్ళకి.
హ్మ్.
అందుకని అసలు
ఎందుకు మౌనిక? మంచిగా ఎవరిదో మనలాంటి వాళ్ళ దగ్గర ఎవరికైనా బయటకొచ్చి ఇది నా పరిస్థితి, ఇట్లా చేస్తున్నారని చెప్పుకుంటే తగిన పరిష్కారం చెప్తారు.
హ్మ్.
నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు.
అవును.
నన్ను తీసుకెళ్తారు, ఏదైనా చేస్తారు. అది అప్పుడు నీకు తెలియని పరిస్థితుల్లో ఉన్నావు. అప్పుడు నువ్వు ఏం చేయాలో తెలీదు. ఇప్పుడు నీకు లోకం తెలుసు, చాలా నేర్చుకున్నావు. సో నీకు కొంతమంది తెలిసిన ప్రముఖులు ఉంటారు. మా త్రూనో ఎవరి త్రూనో నువ్వు కనుక్కోవాలి. సో నా తండ్రి గారి ఆస్తి పంపకాల్లో భాగంగా నన్ను ఇట్లా సంప్రదిస్తున్నారు, నేనేం చేయాలి? ఇప్పటి వరకు నీకేం లేదు, నీ తండ్రి ఆస్తి నువ్వు ఎందుకు కోల్పోవాలి ఇప్పుడు?
ఇంకా ఇప్పుడు కూడా ఎతుకుతున్నారు అని తెలిసింది నాకు. ఇక తర్వాత
నువ్వు భయపడడం ఎందుకు వాళ్ళకి? నాకిష్టం లేదు మీ దగ్గర ఉండడం. నేను జాబ్ చేసుకుంటున్నాను. నాకిక్కడ హ్యాపీగానే ఉంది. మీరు నా కోసం రావద్దండి. సారీ అంటే అయిపోయిద్దిగా.
నేను ఫస్ట్ చెప్పేసిన అది మీరు ఇంక నా కోసం ఎంత ఎతికినా వేస్ట్. నేను ఇంక దొరకను మీకు. నాకొద్దు మీతో ఉంటే నాది ఆల్రెడీ సగం ప్రాణం పోయి బతికి వచ్చిన నేను. ఇక నాకొద్దని చెప్తే అంటారు, "ఆ! ఏడికి పోతావు? ఏడికి మీ ఆడపిల్లలంటే బాగా ఎక్కువైపోతుందని" తిట్టిర్రు మమ్మల్ని.
హ్మ్.
తిట్టి అది ఇది అన్నా కూడా మేము పోలేము ఇంకా.
హ్మ్.
ఎటన్నా ఏమన్నా చేసుకున్నా. అది ఇది ఉంటే వాళ్ళు తెలిసిన వాళ్ళ ద్వారా పంపిస్తున్నారు. అందుకని సిమ్ములు ఎప్పుడు అనేది సిమ్ తీసి పడేస్తున్నా నేను ఇంక.
నువ్వు అనలేదా? మా అమ్మ చనిపోతే, మా నాన్న చనిపోతేనే రాలేదు. అట్‌లీస్ట్ మేము చిన్న పిల్లలము. మా అమ్మ చనిపోయి మేముంటే నన్ను ఇట్లా చేశారు, ఇబ్బంది పెట్టారు. నేనెందుకు రావాలి మీ దగ్గరికి? నాకు లైఫ్ ఉంది. హ్మ్.
చెప్పిన అన్నీ చెప్తేనే అంటున్నారు అక్క వాళ్ళు. నీకు ఎంత టార్చర్ ఉన్నా ఏమున్నా ఇంట్లో వాళ్ళ దగ్గరే ఉండాలి.
హుహు.
బయటికి పోవద్దు. ఏదున్నా మన ఫ్యామిలీ మన ఫ్యామిలీ దగ్గరనే చూసుకోవాలి.
నాకు బాలేనప్పుడు మీరంతా రాలేరే అని అడగలే?
అలా నిన్ను అలా తనకి చెప్పి
ఆ!
అడిగాను అది కూడా అన్నా నేను.
హ్మ్.
అడిగితే కూడా ఏమంటున్నారు? ఉంటాయి. మనం ఎన్నన్నా ఉంటాయి.
హుహు.
చూసుకుంటాం చూడకపోవడం. అది ఇదని ఎట్లెట్లనో మాట్లాడుతున్నారు.
ఆస్తి కావాలి కదా, ఇప్పుడు ఎన్నైనా మాట్లాడతారు వాళ్ళు.
హ్మ్.
నువ్వు సంతకం చేయాలి కదా, అప్పుడు గుర్తొస్తుంది మన అమ్మ నాన్న లేనప్పుడు ఎవ్వరికీ గుర్తురారు. నేను మా నాళ్ళు ఉన్నారు, నా కూతురు, నా ఏమంటారు కోడలు, అప్పుడు గుర్తు రాలేదు.
హ్మ్.
సరే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి నాన్న?
ఇంకా ప్రెజెంట్ ఇప్పుడు ఏముందక్క, ఒక అక్కడి నుంచి ఆ ఓనర్ వాళ్ళు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పేసి ఒక తెలిసిన ఒక ఫ్రెండ్ వాళ్ళ దగ్గరకు వచ్చి ఇప్పుడు రూమ్‌లో ఉంటున్నా.
ఇప్పుడు సేఫా?
ఇప్పుడు సేఫే నేను.
సేఫ్గానే ఉంటున్నావు.
అంటే వాళ్ళు ఫ్యామిలీయేనా మళ్ళీ? మీరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
లేదు ఇట్లా నాలాగా ఉన్న ఒక ఆమెనే షేరింగ్‌లో ఉంటది.
షేరింగ్‌లో ఉంటున్నారు.
సో జాబ్ చేస్తున్నావు ఇప్పటికి?
ఓకే.
లేదు అంటే వేరే నార్మల్‌గా చేస్తున్నా జాబ్.
అదే నీకంటూ నీకు ఖర్చులకి సరిపోతాయి, రెంట్కి తినడానికి అయితే సరిపోతాయి
నా ఖర్చులకి సరిపడా.
హ్మ్.
ప్రజెంట్ అయితే. ఓ my God. So లైఫ్లో ఎన్ని ట్విస్టులు. ఒక్క ఏదో బయట నిజంగా మౌనిక పేపర్‌లోనో
ఆ ఏజ్‌కి ఏవైతే చూడొద్దు అనుకుందో అన్నీ చూసేసింది. హ్మ్.
ఆ న్యూస్‌నో, ఈ న్యూస్‌నో చూస్తున్నాం గానీ, కళ్ళకి కనబడేలాగా ఒక అమ్మాయి వచ్చి అట్లా నా లైఫే ఇది అని చెప్తుంటే అస్సల ఓర్చుకోలేకపోతున్నాము.
హ్మ్.
అక్కడ కూర్చుందేమో నాకైతే వచ్చి గట్టిగా ఎళ్లి హగ్ చేసుకుందా నాన్న అట్లా అనిపించేస్తుంది నాకు. లేదా వాళ్ళ దగ్గరికెళ్ళి నాలుగు పీకి ఈవిడికేమో ధైర్యం లేదు. చూస్తేనేమో బక్కపలచగా ఉంది. ఆ!
అమాయకురాలు ఫస్ట్ ఒకటి. చెల్లి వదిలేసింది. వాళ్ళకి అడ్వాంటేజ్ అయిపోయింది. మనం ఏం చేసినా నడిసిద్ది. మాట్లాడే వాళ్ళు ఎవరు లేరని. నేను నార్మల్‌గా నేను ఎన్నో షోస్ చేశాను. బట్ ఇలాంటి స్టోరీ అంటే భార్యాభర్తలది అలాంటివే విన్నాను తప్ప ఇంత చిన్న పిల్లని ఇంత మానసికంగా అసలు ఇంత హింసించి.
నిండా 20 ఏళ్ళు లేవు తనకి.
హ్మ్. సరే ఎవడో దారిన పోయే దానయ్య అంటే సర్లే తాగేసి ఉంటారు అనుకోవచ్చు. సొంత పెద్దనాన్న, తమ్ముడు, అసలు వామ్మో!
సో, మళ్ళీ వాళ్ళు ఏమన్నా నీకు కాంటాక్ట్‌లో రావడానికి గాని, ఎవరైనా పంపించడానికి, ఇట్లా బెదిరించడానికి ఎవరైనా వచ్చారా తర్వాత ఇప్పుడు?
ఆహా! ఇంకెవ్వరు అసలు నేను కనిపియట్లేను వాళ్ళకి.
ఆ!
నాదేదో నేను మార్నింగ్ పోతే నైట్ వరకు ఇక రాకుండా అలాంటి జాబ్ చూసుకున్నా.
హ్మ్.
నేను ఎవ్వరికీ కాంటాక్ట్ అవ్వట్లేదు. ఒకవేళ నా నెంబర్ ఎవరైనా ఇచ్చి సిమ్ తీసేస్తున్నా వెంటనే.
సో, ఇయన్నీ మర్చిపోయి లైఫ్‌లో అసలు ఎవరికీ జరగరాని తప్పులు, ఎవరికీ జరగరాని నేరాలు, ఘోరాలు అనుకోవచ్చు. అట్లాంటివి జరిగినాయి. సో, ఇయన్నీ మర్చిపోయి ఒక లైఫ్‌ని స్టార్ట్ చెయ్యాలి. నీకు కొత్తగా, ఫ్రెష్‌గా అని నీకు అనిపిస్తదా?
ఇంకొకసారి అట్లా ఊహించుకుంటే కూడా భయమైతుందక్క. ఇప్పుడు లైఫ్‌లో అంతా చూసిన తర్వాత ఇప్పుడు ఇంకొకరిని చూస్తే రేపు వాడు కూడా మోసం చేసి పోతే మళ్ళా పరిస్థితి ఏంది? ఇప్పుడంటే ఎవరికీ తెలవదు ఈ స్టోరీ. నా లైఫ్‌లో నాకుంది. నా వరకే తెలుస్తుంది ఇది. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కరిని లవ్ చేసినామనుకో బయటికి అటు ఇటు వెళ్తాం. వెళ్ళిన తర్వాత నలుగురికి తెలుస్తది. నలుగురికి తెలిసినాక వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు ఈడితోని తిరిగింది మళ్ళీ అట్లా. అలాంటి పేరు వద్దు అనేసి దాని జోలికి వెళ్ళట్లేదు అక్క.
ఏంటి లైఫ్‌లో పెళ్ళనే ఇయన్నీ నీకు తెలియని వయసులో తెలియకుండానే, నీ ప్రమేయం లేకుండా జరిగిన సంఘటనలకి ఇప్పుడు నీ ప్రెజెంట్ లైఫ్‌ని ఎందుకు నువ్వు అట్లా చేసుకోవడం? నీకు తెలియలేదు గదా! నీకు తెలియలేని వయసది. నువ్వు నీ తప్పు కాదు కదా అది నాన్న.
తప్పైతే కాదు కానీ మొత్తం అయితే లైఫ్ అయితే స్పాయిల్ అయిపోయినట్టే కదా అక్క.
సరే ఓకే. ఇవన్నీ స్ట్రగుల్స్ పడుతున్నావు. నీ వర్క్ నువ్వు చేసుకుంటున్నావు. ఫ్రెండ్స్ వాళ్ళతో ఉంటున్నావు. అంటే ఈ మధ్య కాలంలో నీకేమైనా ఎవరైనా ప్రపోజ్ చేయడము, అట్‌లీస్ట్ నేను పెళ్లి చేసుకుంటాను. నీకెవరు లేరు కదా! నేను బాగా చూసుకుంటాను అని ఎవరి దగ్గర నుంచైనా ఇలాంటి ప్రపోజల్స్ వచ్చాయా?
ప్రపోజల్స్ అయితే వచ్చినాయి అక్క. కానీ ముందు మెయిన్ ఏంటంటే నేను షేర్ చెయ్యను.
నమ్మలేకపోతుంది.
హ్మ్.
ఫస్ట్ నేను ఎవ్వరికి నా పర్సనల్ ఇష్యూ షేర్ చేయను. ఎందుకంటే మామ్ డాడీ లేడంటే మళ్ళీ ఎవరు అడ్వాంటేజ్ తీసుకుంటారేమో ఒక చిన్న డౌట్. ఇప్పుడు ఒకవేళ చెప్పినా అనుకో, సరే వాడుకుని వదిలేస్తాం అనుకుంటారు. సో నేను అందుకని ఎవరు అడిగినా మా మమ్మీ డాడీ ఊర్లో ఉంటారు. ఇది ఒక్కటే చెప్పుకొని లైఫ్ మూవ్ ఆన్ అవుతున్నా.
సో, ఇలా అని ఎంతవరకు ఉంటావు చెప్పు?
ఇంకా చెప్పలేమక్క, ఇక లైఫ్ అనేది
నీకంటూ ఒక లైఫ్ కావాలి కదా నాన్న.
నాది ఇంకెంతవరకు ఉందో తెలియదు కదా అక్క, అంతవరకు ఇట్లానే ఉండాలని ఫిక్స్ అయిపోయాను. ఇక మ్యారేజ్ అన్న థాట్ వస్తే ఇంకా లేని లేనివన్నీ గుర్తుకొచ్చి ఏడుపు వస్తుంది ఇక నైట్.
హ్మ్.
సో ఏం చేయాలని ప్రెసెంట్ నువ్వు?
ఏం లేదక్క, ఎవరి మీద ఆధారపడొద్దు. నా డ్యూటీ నా జాబ్ నేను చేసుకోవాలి. నా కాళ్ళ మీద నేను ఉండాలి. ఎవరిని ఒక రూపాయి అడగొద్దు. ఎవరిని కాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు.
Wow, super, nice. చాలా బాగా అనుకుంటున్నావు, చాలా గొప్ప మనసులు అనేది.
నా మీద నేను ఉండాలి.
నీ ఫ్యూచర్ మీద ఇట్లాగే నువ్వు ఓకే, ఇప్పుడు నేను ఓకే, నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను, నా ఖర్చులకు అన్నీ సరిపోయినాయి, చక్కగా ఉన్నాను ఇప్పుడు అనుకున్న టైంలో ఒక అమ్మాయికి ఒక తోడు కావాలి. అప్పుడైనా కావాలా? సమాజంలో మనం హ్యాపీగా, నాకు నా తండ్రి లాంటి, నీ తండ్రి కాదు, నీ తండ్రిని నేను అనుకోను, నీ తండ్రి గురించి మాకు ప్రత్యేకించి ఏం తెలియదు కాబట్టి, తండ్రిలాగా కేర్ చేసే ఒక అతను ఎవరికైనా ఒక అమ్మాయికి కావాలనుకుంటుంది ఎప్పటికైనా. సో ఫ్యూచర్లో అయినా నువ్వు స్థిరపడ్డాక, నువ్వు అనుకున్నాక ఓకే, నేను ఇప్పుడు ఓకే, ఆల్ రైట్, పెళ్ళికి నేను రెడీ, అట్లాంటి నీ పర్సనల్ లైఫ్ గురించి అంతా తెలుసు నాకు, లేదమ్మా నేను నిన్ను చూసుకుంటాను అనే మంచి వ్యక్తి వస్తే ఓకే చెప్తావా అప్పుడైనా?
ఒకవేళ నా అన్నీ అర్థం చేసుకొని నాతోని ఉంటాను ఇంకా మూవ్ ఆన్ అయితా అనని అంటే లైఫ్‌లో సెట్ అయినాకైతే వద్దు అక్క. ఎందుకంటే లైఫ్ సెట్ అయినాక వచ్చినాడనుకో, అంటే ఇప్పుడు నేను సెట్ అయింది ముందు వెల్ సెటిల్డ్ అని చూసి మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఉంటారు.
వావ్.
అలాంటి లైఫ్ నాకొద్దు. నేను ప్రెజెంట్ ఎలా ఉన్నా అంటే ఒక అమ్మాయి రోడ్డు మీద ఉంది.
స్ట్రగుల్స్ లో హెల్ప్ చేసిన ఆ చెయ్యే నాకు కావాలంటావు ఇప్పుడు.
కావాలి ఇంగంతే. నేను రోడ్డు మీద ఉన్నప్పుడు వచ్చి చేయి పట్టుకోవాలి. నేను పైకెళ్ళిన తర్వాత పట్టుకొని ఏం లాభం అక్క దానికి? ఎవరన్నా పట్టుకుంటారు అది.
చాలా మంచి థాట్ అన్నది.
ఆ టైంలో ఇప్పుడు ఈళ్ళేంది వేరే నా ఫ్యామిలీ కూడా వస్తది కదా అక్క ఆ టైంలో.
చాలా క్లియర్గా విజన్తో ఉన్నావు, నీకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చాలా కరెక్ట్గా మాట్లాడుతున్నావు.
సో, నేను అందుకనే వద్దు అనుకుంటున్నానక్క. చూస్తా అంటే పర్టిక్యులర్ ఇట్లనే ఉంటా అని చెప్పను. ఒకవేళ నాకు నా మైండ్ సెట్ కనిపించి ఓకే అని అన్నీ నాకు కరెక్ట్‌గా ఉంటే అప్పుడు పక్కా అక్క. పక్కా మ్యారేజ్ చేసుకుంటా 100%.
సూపర్ అమ్మా.
ఇప్పటివరకు అలాంటి పర్సన్ దొరకలేదు. I will దొరికితే ఫ్యూచర్‌లో చెప్పలేనక్క.
ఒక ఆడపిల్లకు జరగరాని సంఘటనలు, వినరాని సంఘటనలు, వినరాని మాటలు నీ లైఫ్లో చాలా చూసావు. సో చివరికి ఏ చెల్లి కోసం అయితే ఊరందరినీ వదిలేసి, ఊరంతా వదిలేసి బయటకు వచ్చావు, ఆ చెల్లె చివరికి నిన్ను కాదని వదిలేసుకుంది. సో తను ఇష్టపూర్వకంగా వెళ్ళింది కాబట్టి నువ్వు ఎన్ని కేసులు పెట్టినా తను తిరిగి రాదు. ఇక తన ఏం చేసుకునే ఎట్లా ఉన్నా తన లైఫ్ తను లీడ్ చేసుకుంది కాబట్టి వదిలేసుకోవడమే. ఇంకా చెల్లి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నీ మీద అక్క అనే ప్రేమ ఉంటే ఈ పాటికి వచ్చేది.
చెల్లిదారి చెల్లిది, ఇంకా మనం ఏం చేయలేము, ఇంక వదిలేసుకోవడమే అని కూడా ఫిక్స్ అయిపోయావు కదా నువ్వు. రైట్. సో లైఫ్లో చిన్నప్పుడే కొన్ని తీయ తీయని ప్రేమ కథలతో స్టార్ట్ అయిన నీ లవ్ స్టోరీ అసలు వినకూడని సంఘటనలతోటి ఎండ్ అయిపోయింది. సో లైఫ్ అనేది మనం ఎప్పుడూ ముందుకు వెళ్తూనే ఉంటాం కాబట్టి పాస్ట్ is past, వదిలేసుకోవడమే, నువ్వు ఏం చేసేది లేదు, దాన్ని గుర్తు చేసుకోవద్దు ఎప్పటికీ కూడా. ఆ సంఘటనలు ఒకవేళ ఎవరైనా ఆస్తి పంపకాల కోసము ఎప్పుడైనా వస్తూ ఉంటే ధైర్యం చేసుకొని మాలాంటి వాళ్ళ దగ్గరికి రా. నీకు ఎప్పుడైనా బాధ అనిపిస్తే కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటాము, వాళ్ళకి చెప్పాల్సిన మ్యాటర్ చెప్తూ ఉండు. కానీ అప్పుడు దాకా నువ్వు సైలెంట్గానే ఉండు, అర్థమవుతుందా?
ఓకే అక్క.
నీ లైఫ్లో నువ్వు ముందుకెళ్ళాలి కాబట్టి నువ్వు ఎట్లా ఉండాలనుకుంటున్నావు అట్లా ఉండు, బట్ ఇట్లాగే ఉండాలి అని అనుకోవద్దు. నీ లైఫ్కి ఒక స్ట్రాంగ్ మగాడు అవసరం ఈ టైంలో. నిన్ను కాపాడుకోవాలి, అలాగే నీతో పాటు నీకున్న సమస్యల్ని కూడా తుడిచిపెట్టేయాలని నేను కోరుకుంటున్నాను. ఎన్నో చూసి వచ్చావు కాబట్టి ఎవరైనా కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడితేనే కరెక్ట్గా మాట్లాడుతున్నట్టు, అవునా కదా? అవునా?
ఎస్ అక్క.
రైట్. మరి ఎవరైనా మాట్లాడుతున్నప్పుడు భయం అనేది ఉంటుంది మనసులో, ఆ భయాలన్నీ పక్కన పెట్టి దాన్ని అధిగమించి ముందుకు వెళ్ళాలి నువ్వు. ఆయన ఎట్లాంటి వాడు ప్రయారిటైజ్ చేసుకో, నువ్వు ఆ వ్యక్తిని చూడు, గమనించు. ఎట్లయినా ఆ రిలేషన్షిప్లో ఆయన చేసే ప్రతిదీ మనకు అర్థమైపోతుంది, ఇది మంచివాడా కాదా అని. సో అలా నువ్వు ట్రావెల్ అయితే గానీ ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటకు వస్తావు, అంతేగా నువ్వు అక్కడే ఆగిపోతే అక్కడే ఆగిపోతావు. సో అలాంటి భయాలు ఏమన్నా ఉంటే ప్రతి ఒక్క మగాడు మంచోడు అవ్వడు, అలాగే చెడ్డోడు అవ్వడు. నువ్వు చూసిన ఆ చెడు లైఫ్ అంతా పక్కన పెట్టేసేయి, మంచి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు సమాజంలో. లేదంటే ఎన్నో ప్రేమ కథల్ని మనం చూడం ఇప్పుడు. సో హ్యాపీగా నీ లైఫ్ని లీడ్ చేసుకో, భయాలన్నీ పక్కన పెట్టే, అదే నేను కోరుకుంటున్నా ముందు.
అండ్ ఎవరితో మాట్లాడినా కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఒక అబ్బాయి నీతో ఎట్లా మాట్లాడుతున్నాడో నీకు అర్థమైపోయిద్ది. సో నువ్వెట్లా మాట్లాడుతున్నావో, నువ్వు ఎట్లా బిహేవ్ చేస్తున్నావో దాన్ని బట్టి అవతల పర్సన్ నీకు మర్యాద ఇవ్వడమా, నీతో పిచ్చిగా బిహేవ్ చేయడమా చేస్తాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా మాట్లాడు, నీట్గా మాట్లాడు, రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు, భయపడకుండా మాట్లాడు. ఓకేనా?
అండ్ నా కోసం ఒకటి చేయాలి, మంచిగా తినాలి, డబల్ అయి రావాలి నెక్స్ట్ టైం.
ఓకే అక్క. ఓకే అక్క.
<laughs> ఓకే నాన్న, thanks for coming.
Thank you అక్క.
And all the best to your future.
So Renuka story విన్నాం కదా, ఎంత హ్యాపీగా తన చిన్నప్పటి స్టోరీలు ఎంత హ్యాపీగా స్టార్ట్ అయిందో, ఇప్పటికీ కూడా ఆ బాధ అలాగే కంటిన్యూ అవుతూ ఉంది రేణుకకి. అండ్ ఒక అమ్మాయి ధైర్యంగా ఉండాలి అని అంటే తన చుట్టూ ఉన్న వాతావరణం, తన పేరెంట్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ తన పేరెంట్స్ ఉండాలి. బట్ రేణుకకి ఆ అదృష్టం లేదు. సో చాలా మంది ఇలాంటివి ఫేస్ చేస్తూ ఉంటారు అమ్మాయిలు. ఒక అబ్బాయి మనతో ఎట్లా మాట్లాడుతున్నాడు, ఎలా బిహేవ్ చేస్తున్నాడు, తన టచ్ ఎలా ఉంది, మంచిగా ఉందా చెడ్డగా ఉందా. సో ఏదైనా కూడా మనలోనే ఉండాలి, ధైర్యంగా ఉండాలి. అండ్ ఆ అబ్బాయి మనతో ఏ విధంగా నడుచుకుంటున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనేది మనం నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. తను భయపడుతుంది కాబట్టి ఇంకా భయపెడుతూనే ఉన్నారు. అండ్ అమ్మాయిలంతా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాడన్నైనా, ఫాదర్ అయినా, ఎవరైనా కూడా అసలు మనతో ఎట్లా బిహేవ్ చేస్తున్నాడు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి ఈ జనరేషన్లో. అండ్ రేణుక స్టోరీ, ఆ అమ్మాయి లైఫ్ ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళి ఒక మంచి పార్ట్నర్ దొరికి మంచిగా పెళ్లి చేసుకొని తనకు మంచి ఫ్యామిలీ రావాలని మేము కోరుకుంటున్నాము.